హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే ఫ్రెండ్స్. సండే రోజు నేనైతే ఇంక ఉదయాన్నే మా పిల్లలకి మాకు అందరికీ టిఫిన్ చేస్తున్నాను. ఇంక శనివారం రాత్రి గ్యాస్ అయిపోయింది కదా, ఇంకా పుల్లల పొయ్యి మీదే వంట చేశాను. ఇంకా నిన్న డీమార్ట్లో వెళ్ళి సరుకులు తెచ్చాను కదా ఫ్రెండ్స్. ఇంకా నా ఇంకా అందరికైతే వేస్తున్నాను, తలా రెండు తలా రెండు తింటున్నారు మా పిల్లలైతే. ఇంకా మా ఆయనకు కూడా వేసిస్తున్నాను. మా ఆయన మా ఆయనకైతే చూడండి, మా రేణుకాదేవి ప్లేట్ తీసుకొని వచ్చింది, ఇస్తుంది తీసుకెళ్ళి.
వాళ్ళ నాన్న కోసం మా రేణుకాదేవి ఇక్కడ నుండి వాళ్ళ నాన్నకి
ఇంకా మా అమ్మమ్మకి మా తాతకు కూడా వేసిచ్చాను ఫ్రెండ్స్ రెండు రెండు. ఇంకా టీ కూడా పెట్టేశాను ఇంకా పుల్లల పొయ్యి మీదే. ఈరోజైతే తలకాయ పులుసు సండే స్పెషల్ చూడండి. తలకాయను చూడండి, కాళ్ళు కూడా, మెదడు అన్ని మొత్తం. ఈ తలకాయ అయితే వెయ్యి రూపాయలు ఫ్రెండ్స్. చూడండి, వెయ్యి రూపాయలు పడింది. మీరు ఎంతమందికి తలకాయ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కాళ్ళు, తలకాయ, మెదడు మొత్తం వెయ్యి రూపాయలు అంట ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఈ తలకాయని అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తలకాయ మాంసాన్ని అయితే నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. శుభ్రంగా కడుక్కొని ఇంకా జుట్టు ఉంటుంది కదా, ఏడన్నా జుట్టు ఉన్నా కానీ శుభ్రంగా గీరేసుకుందాం. చూడండి, కళ్ళు తీసేద్దాం. కళ్ళు అయితే మా టామీకి వేద్దాం. మా టామీ చూడండి రెడీగా ఉంది తినటానికి. మొత్తం రెండు కళ్ళు. ఇదైతే మేక తలకాయ కాదు ఫ్రెండ్స్, పొటేలు తలకాయ. ఇది బందర్ నుండి తెప్పించాడు మా ఆయన, ఇక్కడ కాదు. వెయ్యి రూపాయలు పడింది మొత్తం. బాగా నీట్గా కడుక్కోవాలి, నీసు వాసన అనేది లేకుండా. ఇంకా ఉడకబెడతాం కదా మనం, ఉప్పు పసుపు వేసి ఉడకబెడితే ఇంకేదైనా ఉన్నా కానీ మొత్తం పోయింది. కన్ను తీద్దాం, ఇంకొక కన్ను. ఇందాక ఒక కన్ను తీసేసాము, ఇంకొక కన్ను ఉంది. నేలక మొత్తం వేశారు, తలకాయ, కాళ్ళు, మేలక, ఇంకా మెదడు, చెవులు అన్నీ వేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు నిమ్మకాయ పిండుదాం. మనం నిమ్మకాయ పిండుకుంటే ఏ వాసన అనేది ఉండదు. ఇంకా ఇట్లా మా బాబాయ్ ఎప్పుడు ఏ మాంసం తెచ్చినా కానీ, చేపలైనా రొయ్యలైనా కానీ ఉప్పు నిమ్మకాయ వేసి కడుగుతాడు ఫ్రెండ్స్. ఇంకంతే, మేము కూడా అలానే చేస్తున్నాము. ఇప్పుడు మనకి మాంసం అనేది నీసు వాసన కూడా ఉండదు. చెవు చెవులో కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఏదైనా మనం తినేది కాబట్టి కాస్త నీట్గానే వండుకోవాలి. ఈరోజు సండే కాబట్టి టాపీలు కూడా ఎవరు పనికైతే రాలేదు. శుభ్రంగా రుద్దేశాను. చూడండి కొంచెం జుట్టు రాగుంది, కొంచెం కూడా మనం ఇట్లా చాకు పెట్టి గీకేసుకుంటే. తలకాయ మాంసం తినక చాలా రోజులైంది. ఇంకా అందరికీ కూడా కాస్త జలుబులు చేసేసి చలిగా ఉంది కదా, తలకాయ మాంసం బాగా ఘాటుగా చేస్తాను. జలుబులు కూడా అందరికీ దెబ్బకు తగ్గిపోవాలి ఫ్రెండ్స్. సండే స్పెషల్ మీ ఇంట్లో మీరు అందరూ ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి.
శుభ్రంగా ఉండాలి. కడుక్కోవటం అయితే అయిపోయింది. ఇంకా కాళ్ళు ఉన్నాయి కదా, కాళ్ళు కూడా నీట్గా కడుగుదాం. ఇదంతా ఇప్పుడేమో వండను ఫ్రెండ్స్, కొంచెమే వండుతాను. ఇంక మిగతాదంతా ఆవుగల్లేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ తలకాయ మాకు మూడు రోజులు మూడు సార్లు తినొచ్చు. ఇంకా మా పిల్లలు అయితే తక్కువగానే తింటారు, ఎందుకంటే మనం చాలా ఎక్కువ పెడతాం కాబట్టి. ఇది కూడా నిమ్మకాయ వేసుకొని కడుక్కుందాం. బాగా నీట్గా కాల్చారు చూడండి, ఏం లేదు. ఎక్కడన్నా జుట్టు ఉంటుంది కాబట్టి ఆ జుట్టు అనేది మనం శుభ్రంగా ఇలా గీకితే పోయింది. ఇంకా మనం ఆవుగా వేస్తాం కాబట్టి ఏదన్నా కానీ పసుపు ఉప్పు వేస్తాం కాబట్టి చూడండి బొమ్మకాయలు. ఇది చారు అయితేనా చాలా బాగుంటుంది. ఇది మా టామీకి వేద్దాం. కానీ నాటుకోడి ఇది కాళ్ళు పులుసును రాగి సంగటి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకని ఈ కాళ్ళు దాచి పెడతాను. ఆవుగల్లు వేసి ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయిపోయింది. తలకాయ మాంసం అయితే నీట్గా కడిగేసాను. ఇంక ఇప్పుడు పుల్లల పొయ్యి మీద తలకాయ పులుసు అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు మనం పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఆవుగలు పెట్టి ఉడుకు బాగా ఉడికితేనే మనకి పులుసు కూడా బాగుంటుంది. మొత్తం ఆవుగలు వేస్తాను. మొత్తం ఆవుగలు వేసి సగం వండి సగం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇంక ఈ కాళ్ళు అయితే వేరే దాంట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇదంటే నాకు చాలా ఇష్టం, ఇది వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పసుపు, సాల్ట్, పసుపు. పక్కన అపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు మనం మూత పెట్టుకొని బాగా ఎక్కువసేపు ఉడకనిద్దాం. సరే కలుపుతున్నా, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఉడికించుకుందాం పొయ్యి మీద. బాగా బాగా ఉడకాలి ఫ్రెండ్స్. దాంట్లో ఉన్న చెడు నీరు అంతా పోవాలి. పోతే కానీ మనకి చారు కూడా నీసు వాసన అనేది లేకుండా నీట్గా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను, మీరందరూ ఎలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. తలకాయ మాంసం పులుసుకైతే అల్లము, ఎల్లిపాయలు, కొబ్బరి, ఇంకా ఒక పండు టమాటా మిక్సీ చేసుకొని రెడీలో పెట్టేశాను. ఇంక ఇది పుదీనా పుదీనా కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు కోసుకొని రెడీలో పెట్టాను ఫ్రెండ్స్.
ఇంకా తలకాయ మాంసం అయితే ఉడుకుతుంది ఇప్పుడే చూడండి, ఇప్పుడే ఆవిరి పెడుతుంది. మనకి బాగా ఉడకాలి, బాగా ఉడికి ఆ నీరంతా బయటికి రావాలి. అప్పుడు మనకి తలకాయ చారు రెడీ అయిపోయింది. బాగా ఉడికితేనే మనకి తలకాయ చారు అనేది తొందరగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడికితే చాలు, తర్వాత నూనెలో వేగినాక మనం రసం పోసుకుంటాం కదా చారు, ఇంకా బాగుంటుంది అప్పుడైతే. చూడండి మా టామీ చూడండి తలకాయ మాంసం కోసం ఎలా చూస్తుందో, ఎప్పుడు ముక్కలేస్తానా అని. హాయ్ చెప్పు టామీ. ఉడుకుతుంది చూడండి, ఇంకా బాగా ఉడకాలి, నీరంతా పోవాలి. నీరంతా పోతే మనకి ముక్క కూడా మెత్తగా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తినొచ్చు. ఇంకా మెత్తగా ఉంటే పిల్లలు కూడా తినటానికి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఉప్పు పోసి వేసాం కాబట్టి మనకి శుభ్రంగా నీట్గా తలకాయ మాంసం అనేది రెడీ అయిపోయింది. కాస్త లేతగానే ఉంది కొంచెం. ఎట్లయినా తలకాయ మాంసం అంటే ముదురుగుంటేనే మనకి చారు కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇంక మూత పెట్టుకొని ఇంకొక మంట తగిలితే ఉడికిపోయిద్ది. ఎందుకంటే మనం మళ్ళీ కూర చేస్తాం కదా, తాలింపు వేసుకుంటాము, ఇంకా నీళ్లు పోస్తాము, అప్పుడు కూడా బాగానే ఉడికిద్ది. అందుకని ఇంక మూత పెట్టుకుందాం, ఇంకొక మంట తగిలిద్దాం. తలకాయ మాంసం అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్, దింపుకుందాం. చూడండి ఈ తపాల్లో అయితే తలకాయ మాంసం కూర చేసుకుంటున్నాను, పులుసు. ఇదంతా చేయండి ఫ్రెండ్స్, సగమే చేస్తాను నేను. ఇప్పుడు కూర చేసేది వాటికి ఈ గిన్నెలో వేసుకుంటాను, మిగతాదైతే ఈ గిన్నెలో ఉంచుతాను. బాగానే ఉడికిపోయింది, మంట బాగా పుల్లల పొయ్యి మీద కాబట్టి తొందరగా ఉడికింది. ఇంకా గ్యాస్ పొయ్యి అయినా కుక్కర్లో పెట్టుకుంటే మూడు విజిల్లకి ఉడికిపోయింది. ఇంకా గ్యాస్ అయిపోయింది కాబట్టి అయినా నేను పుల్లల పొయ్యి మీద చేస్తాను ఎక్కువ. పుల్లల పొయ్యి అయితేనే మనకి తొందరగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇదైతే చేసుకుంటున్నాను కూర. ఇంక కొంచెం అయితే ఉంచుతాను ఫ్రెండ్స్. చూడండి ఇంక ఇప్పుడు తెపాలు పెట్టాను, తెపాలు వేడైంది, నూనె కూడా పోసాను. చూడండి ఇంక నూనె కూడా వేడైపోతుంది. ఈ నూనె అయితే శనగ నూనె. నూనె వేడైపోయింది. పచ్చిమిర్చి అను ఉల్లిపాయలు ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక టమాటా ఒక ఉల్లిపాయ మసాలా వేసాను, మిక్సీలోనే వేసుకున్నాను. ఇంకా అందుకని ఉల్లిపాయలు అయితే తక్కువగానే వేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే రెండు ముక్కలుగా కట్ చేశాను చూడండి. ఒకసారి తిప్పుకుందాం. కొంచెం ఘాటుగానే చేస్తాను ఫ్రెండ్స్, జలుబులు చేసాయి కాబట్టి ఘాటుగానే చేస్తాను.
ఇంక ఈ మసాలా అయితే చూడండి, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఇంకా అల్లం వెల్లిపాయలు, కొబ్బరి, ఇంక ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాను బాగా. ఇంక ఈ మసాలా వేసుకుందాం. ఈ మసాలా కూడా మనం బాగా పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేయించుకుంటేనే బాగుంటుంది, పచ్చివాసన అనేది లేకుండా. మనకి చారు కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. చారు ఎక్కువ పోస్తాను తలకాయ మాసానికి. ఈ మసాలా అంతా ఏగిపోయి నూనె అంతా పైకి రావాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఏగిపోయింది చూడండి, నూనె అంతా పైకి వచ్చింది. ఇంక ఇప్పుడు మనం ఈ మాంసాన్ని వేసుకుందాం. ఒకసారి బాగా తిప్పుకుందాం, మొత్తం కలిసేటట్టు. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. కారం చూడండి ఎర్రగా ఎలా ఉందో. ఇప్పుడు ఈ కారం అయితే వేస్తాను, బాగా ఘాటుగానే వేస్తాను ఫ్రెండ్స్. ఇంకొకసారి తిప్పుకొని కారం కూడా వేసుకుందాం. మసాలా అంతా బాగా చూడండి ఈ తలకాయ ముక్కలకైతే బాగా పట్టేసింది. ఇంక ఇప్పుడు కారం వేసుకుందాం. మనకి చారు కావాలి కాబట్టి ఉప్పు కారం అన్నీ బాగా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకుందాం. బాగా ఏగిపోయింది చూడండి, బాగా ఏగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఎసురు పోసుకుందాం. నేనైతే ఎక్కువ పోస్తున్నాను, ఈ లోటాడు పోసాను చూడండి. ఎందుకంటే ముక్క అనేది ఇంకా ఉడకాలి, ఉడకాలి మళ్ళీ మనకి రసం కావాలి. మనం ఈ రసంతోనే కదా అన్నం తినేది. తలకాయ పులుసు మాంసం అన్నా కానీ మరి ఇంకా ముక్కదేముండదు ఫ్రెండ్స్, రసంతోనే చారుతోనే తినొచ్చు అన్నం ఎంతైనా, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు మూత వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. చూడండి పులుసు అయితే ఎలా ఉడుకుతుందో. ఇదైతే మటన్ మసాలా ఫ్రెండ్స్. మటన్ మసాలా వేసుకుందాం. బాగానే ఉడికింది ఫ్రెండ్స్, చూడండి చిక్కబడిపోయింది పులుసు అయితే. ఇంక ఇప్పుడు ఇందులో మటన్ మసాలా వేసుకుందాం. ఒకసారి అయితే తిప్పుకుందాం. చూడండి చారు ఎంత చిక్కబడ్డాయో, ఉడికింది, మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనాకు కూడా కొంచెం వేసుకుందాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇంకా కరివేపాకు. ఒకసారి తిప్పుకుందాం. తిప్పుకొని మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే తలకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. తలకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. ఇంకా దింపేసుకుందాం. తలకాయ మాంసం అయితే ఉడికిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు మెదడు ఫ్రెండ్స్, మెదడును నేలక చెవులు ఉంటాయి కదా, వాటి వాటికి మా ఆయన కోసం ఫ్రై లాగా చేస్తాను చూడండి. ఫ్రై చేయడానికైతే పొయ్యి మీద అయితే ఈ కళాయి పెట్టేశాను. కళాయి పెట్టేసి ఒక ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కోసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, కళాయి అయితే వేడైపోయింది. కొంచెం నూనె పోసుకున్నాను, మరీ ఎక్కువ ఏం పట్టదు, మెదడే కాబట్టి కొంచెమే పట్టిద్ది. మీలో మెదడు ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నూనె వేడైపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇంక ఈ ముక్కలు వేసుకుందాం. ఇంక ఇవి చూడండి, చెవులను, ఇంకా నేలక, ఇంకా కొన్ని కొన్ని మెత్తడి ముక్కలు అయితే కట్ చేశాను. ఇంక మెదడు కూడా ఉంటుంది కాబట్టి మొత్తం కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇవి వేయించుకుందాం బాగా. ఇవన్నీ ఫ్రై అయిపోయినాక తర్వాత మెదడు ముందే వేసుకుంటే చిదురైపోయింది ఫ్రెండ్స్. మెదడు ఎప్పుడైనా ముందర వేయకూడదు. ఈ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాక లాస్ట్లో మెదడు వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. ఈ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఈ మెదడు వేసుకుందాం. చూడండి, ఇందులో ఇందులో పసుపు, సరిపాను సాల్ట్, ఒకసారి తిప్పుకుందాం. ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం, ఇంకా కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం చూడండి. కొంచెం కారం, కొంచెం మటన్ మసాలా, ఒకసారి బాగా తిప్పుకుందాం. మెదడు కూడా వేగిపోయింది. ఫ్రై అయితే రెడీ అయిపోయింది, దింపుకుందాం.
వేడివేడి అన్నం, ఇంకా వేడివేడి మెదడును మెత్తడి ముక్కలు ఫ్రై. చూడండి, వేడిగా చేసిన వేడివేడిగా ఇంకా తలకాయ మాంసం పులుసు టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ బాయ్ అందరికీ.